Association of Texas BATS ఆధ్వర్యంలో కార్తీక వనభోజనాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహాన్యాస పూర్వక రుద్రాభిషేకాలు జరిపారు. ఈ కార్యక్రమంలో వందల సంఖ్యలో దంపతులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ప్రతి సంవత్సరం జరిగే ఈ కార్యక్రమానికి భారీ సంఖ్యలో పాల్గొన్న తెలుగు ఎన్ఆర్ఐలకు, కల్చరల్ టీంకు బ్యాట్స్ నిర్వాహకులు అభినందనలు తెలిపారు.
TV9 ప్రేక్షకులందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు అండి. అందరికీ నమస్కారం. నా పేరు సుకుమార్ పిస్పాటి. ఇక్కడ Brahmin Association of Texas United స్టేట్స్లో ఈ రోజున మేము ఇక్కడ పైలట్ పాయింట్ ఎలగెన్స్ ర్యాంచ్లో కార్తీక సామూహిక రుద్రాభిషేకం నిర్వహించాము. అలాగే మా వనభోజనాలు కూడా, మా ఇయర్లీ ప్రోగ్రామ్ వనభోజనాలు కూడా వాళ్ళు చాలా సక్సెస్ఫుల్గా నిర్వహించాము. దీనికి చాలా మంచి స్పందన వచ్చింది. అలాగే లాస్ట్ మినిట్లో మేము రిజిస్ట్రేషన్స్ ఆపేసిన తర్వాత కూడా చాలామంది ఎన్రోల్ అయ్యి వాకింగ్ చేశారు. ఈరోజు ప్రత్యేకంగా మనం చెప్పాలంటే పొద్దున్నే మనకి మూర్తి జోస్యులు గారు వచ్చి మాకు గణపతి పూజతో మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు. అది 12:30 దాకా మనకి దాదాపు ఒక 50 మంది మన విప్ర ఫ్యామిలీస్ అందరూ దానికి రిజిస్ట్రేషన్ చేసుకుని వచ్చి ఇక్కడ సామూహికంగా అందరూ ప్రతి ఫ్యామిలీ కూర్చుని రుద్రాభిషేకం నిర్వహించారు. అది చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. దాని తర్వాత మన బ్రాహ్మణ అసోసియేషన్ కల్చరల్ టీం వాళ్ళు చాలా చక్కటి ప్రోగ్రామ్స్తో మధ్యాహ్నం అంతా బాగా అలరించారు వచ్చిన అందరు పార్టిసిపెంట్స్ని. ఈ మధ్యలో అటు వనభోజనాలు కూడా చాలా సక్సెస్ఫుల్గా జరిగాయి మనకి, చాలా మంచి విందు భోజనంతో. ఈ రకంగా ఈ రోజున నవంబర్ 24, 2024లో బ్యాట్ సంస్థ తరఫున చాలా సక్సెస్ఫుల్గా మనం వనభోజనాలు, సామూహిక రుద్రాభిషేకం కార్యక్రమం జరిపించాము. దీనికి మన వాలంటీర్లందరి సహకారంతో ఇది చాలా గ్రాండ్ సక్సెస్తో మేము నిర్వర్తించగలిగాము. అందరికీ ధన్యవాదాలు.
Thanks Sukumar Pispati గారు. Is the first president of his organization and ఒక్క తాటి మీద అందరినీ తీసుకొచ్చి చాలా చక్కటి కార్యక్రమాలు ప్రొవైడ్ చేయడం జరిగింది. And so thank you very much Sukumar గారు. అలానే మా బోర్డ్ మెంబర్స్ అందరి సహాయంతో మనం నెక్స్ట్ ఇయర్ చాలా చక్కటి ప్రోగ్రామ్స్ పెట్టుకున్నాం. And not only cultural programs కాకుండా మనకి ప్రత్యేకంగా సర్వీస్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్స్, అలానే educational programs and emergency services కూడా బ్రాహ్మణ్ అసోసియేషన్ ద్వారా we are providing to the society. And at the same time మేము హెల్త్ క్యాంప్స్, అలానే బ్లడ్ డ్రైవ్స్ ఇలాంటివన్నీ చేస్తున్నాము. So basically it will be 360 degrees వ్యూతో మేము ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నాం అన్ని వినూత్నమైన కార్యక్రమాలతో. And more and more Brahmins అందరూ ఇక్కడ చుట్టుపక్కల, అంటే డాలస్ కానీ టెక్సస్లో కానీ ఉన్న వారందరూ తప్పకుండా ఈ ఆర్గనైజేషన్లో యాన్యువల్ మెంబర్గా రిజిస్టర్ అవ్వండి. అలానే వాలంటీర్స్ అందరికీ ధన్యవాదాలు. అండ్ దాతలు ముందుకొచ్చి ఈ యొక్క ఆర్గనైజేషన్ని బ్లెస్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడున్న దాతలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. అండ్ మనకి ఇక్కడ ఆల్రెడీ ఈ గ్రూప్లో ఇద్దరు దాతలు ఉన్నారు, రామ్ నంద్యాల గారు ఉన్నారు, అలానే ప్రసాద్ చుంది గారు ఉన్నారు. సో అలానే మనకి వేరే దాతలు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఆదుకోవడం జరిగింది. సో ఇలానే ఈ యొక్క కార్యక్రమాలు జరపాలంటే మనకి చాలా వాలంటీర్ పవర్ కావాలి. అలానే ఆర్గనైజేషన్ ముందుకు తీసుకెళ్ళాలంటే డెఫినెట్లీ స్పాన్సర్షిప్స్ కావాలి. కాబట్టి తప్పకుండా అందరూ రిజిస్టర్ చేసుకోండి. అండ్ ఫైనల్గా ముగించే ముందు మనకి మ్యాట్రిమోనీ అనేది ఫ్లాగ్షిప్గా మనం పెట్టుకుంటున్నాము ఈ యొక్క ఆర్గనైజేషన్ నుంచి. ఈ matrimony, Brahmin Association of Texas matrimony చాలా అవసరం. It's need of the hour. And దీనికి కాను మేము we are planning for some convention type of setup in Dallas. So మనకి ఉషా జోషిల గారు లీడ్లో we are going to do that eventually. But having said that, thank you very much for all the governing board members and ప్రత్యేకంగా better halves of the board members and board members పిల్లలు ఎస్పెషల్లీ ఇక్కడ ఉన్నారు, చిన్నారులు అందరూ, వీరందరూ ఏదో రకంగా మీరు సహకరించి వాలంటీర్ చేయడం జరిగింది. సో వీరందరికీ ధన్యవాదాలు. Thank you very much.